మనకి 3:30 ఆ టైంలో 100 డైల్ రావడం జరిగింది. మన ఎస్ఆర్ నగర్ లిమిట్స్లో ఆ క్రిస్టియన్ హోటల్ కింద ఉన్న కేఫ్ కాఫీ డేలో ఫైర్ యాక్సిడెంట్ అయిందని చెప్పేసి 100 డైల్ రావడం జరిగింది. ఇమ్మీడియట్లీ నేను మా పెట్రో కార్స్ని, అలాగే మా ఎస్ఐని, మా డిఐ గారిని ఇమ్మీడియట్లీగా పుషప్ చేసి ఇక్కడ పంపించడం జరిగింది. దాంతోపాటు ఫైర్ వాళ్ళు కూడా, సనత్ నగర్ ఫైర్ వాళ్ళు కూడా రావడం జరిగింది. అందరూ కలిసేసి ఈ ఇక్కడ జరిగిన ఫైర్ యాక్సిడెంట్ని ఇమ్మీడియట్లీ వాటర్ తోటి కొట్టేసేసి, తర్వాత అక్కడున్న ఒక నలుగురు హౌస్ కీపర్లను, ఇద్దరినేమో ఈ లాడ్జ్కి వచ్చిన వాళ్ళని, వాళ్ళు టెర్రస్ మీదకి పోయారు. ఈ పొగ రావడం వల్ల వాళ్ళని వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసేసి ఎవరికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా కిందికి తీసుకురావడం జరిగింది. దాంట్లో ఒక అబ్బాయి విశాల్ అని చెప్పేసి ఆయన విండో డోరు పగలగొట్టాడు. దానికి ఆయన చెయ్యి కొంచెం ప్రాబ్లం అయింది. ఆయన కూడా ఫస్ట్ ఎయిడ్ చేసేసేసి మెడికల్ వాళ్ళు పంపించడం జరిగింది. అలాగే ఆ ఓల్డ్ లేడీ కూడా ఒక ఆమె కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటే ఆమె కూడా ఒక 20 మినిట్స్ ఆక్సిజన్ ఇచ్చేసేసి 108లోనే ఆమె కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి దగ్గరికి పంపించడం జరిగింది. దీంట్లో అదే ఎవరైనా కానీ ఏదన్నా ఇలాంటి ఇన్సిడెంట్ ఏదన్నా ఇమ్మీడియట్లీ మాకు పోలీస్కి 100 డయల్ ద్వారా కానీ, లేకుంటే ఇది మీ ఫోన్లోకి ఏదైనా కానీ ఇమ్మీడియట్లీ సమాచారం ఇవ్వడం వల్ల ఇలా లైఫ్లో మనం ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా కాపాడుకోగలము. దానికి మా సహకారం ఎప్పుడు ఉంటుంది. మనకి బిల్డింగు లేకుంటే ఏదన్నా ప్రాపర్టీ డ్యామేజ్ అని ఏం ప్రాబ్లం కాదు, కానీ మనకి ఉమెన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని రెస్క్యూ చేసుకోవడం ఈరోజు చాలా నాకు అందరికీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది దీంట్లో. అలాగే ఇది మీ మనకున్న ఎస్ఎన్ఆర్ బిల్డింగ్ ఓనర్స్ కానీ, లేకుంటే షాప్స్ ఓనర్స్ కానీ, వీళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే పోలీస్ స్టేషన్ తరఫున మీ అందరూ కూడా ఫైర్ సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి అని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. అది షార్ట్ సర్క్యూట్ ద్వారా కావచ్చు, లేకుంటే ఇంకో ద్వారా కావచ్చు. మనకి ఇప్పుడు వాళ్ళకి అలాగే ఫైర్ ఒకవేళ అయినప్పుడు దాన్ని ఎలా మనం మేనేజ్ చేసుకోవాలని కూడా కొంచెం ట్రైనింగ్ ఇప్పించుకొని దాంట్లో పనిచేసే వాళ్ళకి ఉంటే మనం ఇలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు అయినప్పుడు ఇమ్మీడియట్లీ దాన్ని మనం క్లోజ్ చేసుకొని ఎలాంటి ప్రాణ నష్టం కూడా చూసుకోవచ్చు.
సార్, ఆల్రెడీ ఈరోజు రెండు
ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో మా సిబ్బందికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పబ్లిక్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తాం.
ఇది ఉపయోగం రోజు.
ఖచ్చితంగా ఫైర్.